నిద్రపో, పొద్దున్న ఎందుకు నిద్ర లేస్తావని చెప్తున్నాడు మనసు. ఓకే సార్ గారు నిద్రపోమని నువ్వు నిద్రపోతావు, మీకు సపోర్ట్ చేస్తుంది. ఈ శరీరము ఎంజాయ్ చేయాలి కమాన్ అనుకుంటే మనసు మీకు చంపేస్తుంది. అది మీ చేతుల్లో ఉంది. మీ యొక్క డిజైరే మిమ్మల్ని నడిపేస్తుంది లేదా చంపేస్తుంది. ఆ డిజైర్ భగవద్గీత ఆధారంగా ఉందనుకోండి, కృష్ణుడు చెప్పినట్టు మీరు హ్యాపీగా ఉండొచ్చు.
అనేది వ్యక్తి.
కాలం అనేది వ్యక్తి, కాలం అంటే వ్యక్తి, ఆ వ్యక్తి కంట్రోల్లో ఉంటుంది మీ జీవితంలో అనే చిట్టుకు సెకండ్ సెకండ్ వేస్తుంటారా, ఆ సెకండ్ కాదనమాట, వార్నింగ్. టిక్, జన్మ దుర్లభ మానవ జన్మ వచ్చింది, భక్తి చేయి, పవిత్రం చేయి, కామం కోపం భయం అంటే తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో, ఎక్కడి నుంచి వచ్చావు, నీ శరీరం ఏంటి, ఎందుకు పుట్టావు, ఈ దేశంలో ఎందుకు పుట్టావు, ఎవరు నువ్వు తెలుసుకో, తెలుసుకోవా, టైం వేస్ట్ చేయకు అని వార్నింగ్ ఇస్తున్నారు భగవద్గీత చెప్పి. మనం మాత్రం పాటలు పాడుకుంటున్నాం. వాళ్ళ భాష యాస అన్నీ వేరు, వాళ్ళ ఆత్మ ఆయన ఆత్మ అందరు వేరు, బట్ పరమాత్మ అందరికి ఒకటే దారంతో కట్టేశాడు. అసలు ఆ దారమే పరమాత్మ. ట్రై టు అండర్స్టాండ్, మీరు శరీరం కాదు. మీరు శరీరం అయితే మీ శరీరం మీతో పర్మనెంట్గా ఉండాలి కదా, శాశ్వతంగా. అంటే మీరు అనే దానికి అంతమైపోతుందా మరణంతో? రావు గారు మరణంతో అంతమైపోయారా? అంతవరకేనా రావు గారి జీవితం? తర్వాత జీవితం లేదా? లేక మరణంతో అంతమైపోయాడు ఆయన? కాదు, ఆయన క్షేత్రాన్ని వదిలేసారు, వేరే రెంటిల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ జాబ్ అయిపోయింది, ఇక్కడ సంసారము, ఇక్కడ జాబ్. నెక్స్ట్ ఆయన పవిత్రం కాలేదు, ఇంకొక క్షేత్రం ఇచ్చింది, అప్పుడు కొత్త సంసారం. ఆ క్షేత్రం అవ్వచ్చు, పిల్ల అవ్వచ్చు, బల్లి అవ్వచ్చు, నల్లి అవ్వచ్చు, అది ఢిల్లీలో పుట్టచ్చు, మనకు తెలియదు అనమాట. క్షేత్రము క్షేత్రాగ్ని. మీ నిజమైన ఇల్లు గోలోకం. ఇక్కడ దేనికి వచ్చారు? జాబ్ చేయడానికి వచ్చారు. ఏం జాబు? కామము, కోపము, భయము, అసూయ దీన్ని అనుభవించడానికి వచ్చారు. క్షేత్రం వచ్చింది పురుషక్షేత్రం, మీకు స్త్రీ క్షేత్రం వచ్చింది, లేదా పురుషక్షేత్రం రావచ్చు. ఆ క్షేత్రం ముసలైపోవచ్చు, లేదా ఎంగలో ఉండొచ్చు. క్షేత్రం వేరు, మీరు వేరు. మీరు ఈ విధంగా మెంటల్ డైలీ ప్రాక్టీస్ చేయాలి దీన్ని. లేకపోతే మీరు క్షేత్రం రెండు ఒకటనుకొని మీ లైఫ్ని వేస్ట్ చేసుకుంటున్నారు, మీ పర్పస్ మర్చిపోయారు. సో భగవంతుడి మానవ క్షేత్రం ఎందుకు ఇచ్చారు? అది ఇంపార్టెంట్. అక్కడ మానవ క్షేత్రం ఎందుకు ఇచ్చారంటే, ఇంకొక క్షేత్రం వద్దు నాయన, ఇప్పటికే చాలా క్షేత్రాలు మార్చేసావు నువ్వు, చాలా శరీరాలు మార్చావు, ఇది చాలులే. కృష్ణ is మాయ దక్షిణ ప్రకృతి is controller. అలా బతకడం వీల్లేదు. దేనోస్మి ఎదదేన కౌమారి ఎవరం జరా బాస్ టీకే, ఈ అందం ఉండదు, పోతదే అంతే. ఆయన చెప్పినట్టు జరుగుతుంది అనమాట సృష్టి. మీకు ఇష్టం వచ్చినట్టు జరగదు. ఈవెన్ మీ కృష్ణ భక్తులు లేనప్పటికీ కృష్ణ కృష్ణ మరేమో I love this young body beauty అని నేను ఉండాలనుకుంటున్నా, నేను భక్తుని కదా Krishna. No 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 no, ఇది నీ శరీరం కాదు తల్లి, ఇదంతా పెద్ద లొల్లి చేస్తుంది శరీరం, మనకెందుకు?
అని చెప్పేసి కృష్ణుడు మీకు జ్ఞానం ఇచ్చి, సరే ఏం చేయమంటాం అన్నారు బయట. ఈ మెకానిజం మీకు అర్థం చేసుకోండి. ఇప్పుడు నా ఆత్మ వేరు, మీ ఆత్మ వేరు, ఇండివిజువల్ ఆత్మ, శరీరం వేరు వేరు. ఎన్ని ఇండివిజువల్ ఆత్మ ముక్కలు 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 పార్ట్ అండ్ పార్సల్స్ ఉన్నప్పటికీ, ఉత్తమాధికారి, కనిష్టాధికారి, మధ్యమాధికారిగా ఉంటారు. అన్ని ఆత్మలు ఉన్నప్పటికీ శరీరము ఆత్మ, దాంతో పక్కన ఇంకోటి ఉంటారు పరమాత్మ. ఈ పరమాత్మ సేమ్ ఫర్ ఆల్ బీయింగ్స్ అనమాట. అంటే రకరకాల పువ్వులు ఉన్నాయనుకోండి, అవన్నీ రకరకాల పువ్వులు అనమాట. కానీ అన్ని పువ్వులు కూడా ఒకే దారంలో ఉన్నాయి. అదేవిధంగా రకరకాల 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 మనుషులు, కోట్ల మంది మనుషులు, వాళ్ళ శరీరాలు వేరు, వాళ్ళ భాష యాస అన్నీ వేరు, వాళ్ళ ఆత్మ ఆయన ఆత్మ అందరు వేరు. బట్ పరమాత్మ అందరికి ఒకటే దారంతో కట్టేశాడు. అసలు ఆ దారమే పరమాత్మ. సో నీలో మీరు, నేను అందరు కూడా ఆ పరమాత్మ దారంలోనూ ఉన్న పువ్వులం. మీ పరమాత్మ నా పరమాత్మ ఒకటే. కాబట్టి ఈ సిస్టమ్ మనకు అర్థం కావాలి. ఒకటే దారం, మనందరం ఒకటే కుటుంబం. ఇదే వసుదైవిక కుటుంబం. మీ దేశం వేరు, మీ కులం వేరు, మీ జాతి వేరు, మీ ఊరు వేరు, మీ ఇల్లు వేరు, మీ మండలం వేరు, మీ జిల్లా వేరు, వ్యాధి వేరు, వేరు వేరు వేరు. ఓకే, మనందరం ఒక్కటే నాన్న పరమాత్మ అయినప్పటికీ, ఒకటే దారంలో ఉన్నప్పటికీ, ఉల్లిపూని టమాటా ఉంటే కొంచెం దూరం జరిగి, కొంచెం ఒకటే దారంలో ఉండండి, కానీ కొంచెం దూరం జరగండి. కలిసి కలిసి ఒకటే దండ, ఒకటే గార్లెండ్, నువ్వు పువ్వు నేను పువ్వు, పక్క పక్కన ఉందామంటే లాస్ట్కి మాయ కొట్టేస్తా. అలా కాకుండా మీరు బాగా జపం చేస్తే మీరు భక్తుల పక్కన ఉంటారన్నమాట మీ జీవితం గార్లాండ్లో. సో మీ పక్కన భక్తులు, మీ పక్కన భక్తుల మధ్యలో మీరు ఉన్నారనుకోండి, మీరు సేఫ్ కదా. సేమ్ పరమాత్మ. ఇప్పుడు వేరే వాళ్ళు జపం చేయట్లేదు, వాళ్ళు కూడా సేమ్ దారమే, ఒకటే దారం లింక్. సో గురువు ఏం చేస్తారంటే నాన్ డెవోటీస్కి డెవోటీస్కి మధ్యలో ఉండి మీరు వాళ్ళతో కలవనవాడు అనమాట. ఒకటే గార్లాండ్. కాలం అనేది వ్యక్తి, కాలం అనేది వ్యక్తి, కాలం అంటే వ్యక్తి. ఆ వ్యక్తి కంట్రోల్లో ఉంటుంది మీ జీవితంలో అనే చిట్టుకు సెకండ్ సెకండ్ వేస్తుంటారా, ఆ సెకండ్ కాదనమాట, వార్నింగ్. టిక్, నీ మృత్యు టైం దగ్గరికి వస్తుంది, నువ్వు దగ్గరికి వస్తున్నావు, అయిపోయింది ముచ్చు. మీరు మరణించినప్పుడు మీ చేతుల్లో కృష్ణుడు లేడు అనుకోండి, పవిత్రత అనుకోండి, మళ్ళీ ఇంకో శరీరం వస్తుంది, మళ్ళీ టిక్కి టిక్కే, నీకు ఆయుష్ ఎంత. టిక్కి కాదు అది వార్నింగ్ అంటారు. ఆ సెకండ్ అంటారు, ఆ సెకండ్ అది వార్నింగ్. ఫర్ సెకండ్లు కమాన్ ఎంజాయ్ చేద్దాం టైం అంటామే. What is time? ఇప్పుడు ఒక వ్యక్తి వార్నింగ్ ఇస్తే ఎట్లా ఉండాలి? అలర్ట్గా ఉండాలి. నీ మళ్ళీ మాయా పకడగయా, మరణం వచ్చేస్తుంది అనమాట. ఆ టిక్కు టిక్కు కొడుతుంటారు కదా, అది వ్యక్తి, మృత్యువు దాని పేరు. టిక్ ఇలా ఆపా అక్కడ బయటికి ఆత్మ బయటకు వచ్చేస్తుంది. నేను ఉంటాను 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 ఉంటానంటే లేదు, నీ టిక్ అయిపోయి. నీకు అప్పటికే వార్నింగ్ ఇస్తున్నా, భక్తి చేయి, మానవ జన్మ దుర్లభ మానవ జన్మ వచ్చింది, భక్తి చేయి, పవిత్రం చేయి, కామం కోపం భయం అంటే తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో, ఎక్కడి నుంచి వచ్చావు, నీ శరీరం ఏంటి, ఓకే మీ అమ్మగారికి ఎందుకు పుట్టావు, ఈ దేశంలో ఎందుకు పుట్టావు, ఎవరు నువ్వు తెలుసుకో, తెలుసుకోవా, టైం వేస్ట్ చేయకు అని వార్నింగ్ ఇస్తున్నారు భగవద్గీత చెప్పి. మనం మాత్రం పాటలు పాడుకుంటున్నాం. ఏం పాట? ఏదో పాట, సరాగాలు. అర్థమైందా టిక్కు అని చెప్పి చిత్రగుప్తుడు టిక్కు పెట్టి లాగేసుకెళ్ళిపోతాడు యమకింకర లోకాలకి. చిత్రగుప్త పెన్నతి టిక్కు కొట్టు లాగేసే సెకండ్ల ముందు లాగిపోయింది ఇక్కడ. This is life. దీన్ని ఎవరైనా కంట్రోల్ చేస్తారా టిక్కులు? నథింగ్. ఈ శరీరంగా ఆనందం నథింగ్. ఆ 5 సెకండ్లే. గులాబ్ జామ్ అంటే ఇష్టం, ఎన్ని తింటారు? ఏది ఇష్టమైన కూడా ఎక్కువసేపు చేయలేము, ఎక్కువసేపు ఉండలేము. ఓపెనింగ్ స్పీకింగ్ అది తుచ్చమని మీకు తెలుసా? మరి దానంటే రన్నింగ్ రేస్. మళ్ళీ నేను ఇంకా చాలా మారాలి, నా ఆలోచనలో, నా కలల్లో మొత్తం పవిత్రంగా ఉండాలి, ఇంకా జపం చేయాలి, నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నాకు ఏది షార్ట్ కట్ వద్దు, భగవంతుడు చెప్పిన విధానమే కరెక్ట్, నేను ఆయన నామశక్తిని తీసుకుంటా, నాకు నేను సిన్సియర్గా ఉంటా, ప్రభుపాద చెప్పింది పాటిస్తా, నాలో చెడు మొత్తం జీరో చేసుకుంటా, నేను మంచి పవిత్రమవుతా. ఇలాంటి పవిత్రమైన మనస్సు, పవిత్రమైన చైతన్యమే కృష్ణుడు కావాలి. ఇది పూర్తి కృష్ణ చైతన్యం అవుతా, నేను మంచిగా స్ట్రాంగ్గా ఉంటా భక్తిలో. ఇలా సంకల్పంతో డిసిప్లిన్తో జపం చేసే వాళ్ళు ట్రాన్స్జెండర్ పీపుల్ అనమాట. వాళ్ళు ఉత్తమ భక్తులు అవుతారు.